హలో అండి అందరికీ, యూట్యూబ్ ఛానల్ వాళ్ళందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఈరోజు ఆదివారం అమావాస్య వచ్చింది కదండి. ఎన్ని ఏళ్ళకో ఒకసారి వస్తుందంటండి ఈ అమావాస్య. అందుకే మేము టెంకాయ కడుతున్నామండి. ఇది గుమ్మానికి పాత టెంకాయ తీసేసి కొత్త టెంకాయ కొడుతున్నామండి. తాంబూలము ఒక్కలు తీసుకున్నానండి. పసుపు కుంకుమ వేసుకున్నాను. టెంకాయ కూడా నామాలు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకుంటున్నామండి. క్లీన్గా కడిగేసుకొని పచ్చి టెంకాయ పెట్టుకోవాలండి. ఇప్పుడు ముడి కట్టేసామండి. అలా ముడి కట్టి మళ్ళీ పైన పసుపు కుంకుమతో పెట్టుకోవాలి. పెట్టుకున్నాం కదండి. బొట్లన్నీ పెట్టేసుకొని ఇప్పుడు మనము దాన్ని ఇది గుమ్మాన్ని కట్టుకోవాలండి. సాంబ్రాణి పొగ కానీ ఉదుంగిళ్ళ పొగ కానీ వేసుకోవాలండి. ఇప్పుడు ఉదుంగిళ్ళ పొగ వేసాను. కట్టాక సాంబ్రాణి పొగ వేస్తామండి. గుమ్మానికి బయటకి పోయేటప్పుడు లోపల సైడ్ కట్టుకుంటామండి. అలాను ఎల్లో కలర్ కానీ రెడ్ కలర్ కలర్ కానీ తీసుకుంటామండి క్లాత్ కట్టడానికి. కాయిన్ కూడా పెడతామండి. వన్ రూపీ కాయిన్ కూడా పెడతాం. తాంబూలము వన్ రూపీ కాయిన్ అని నేను పూజ మందిరం అండి. పూజ చేసుకున్నాం ఈరోజు అమావాస్య కదండి. ఇప్పుడు సాంబ్రాణి వేసుకుంటున్నానండి. ఇల్లంతా ధూపం వేసుకుంటున్నాను. ఆ ధూపంలోకి చక్కెర, కొంచెం పచ్చి కొబ్బరి, ఆవు నెయ్యి వేసుకున్నానండి. వేసుకొని సాంబ్రాణి పౌడర్ వేసుకొని ధూపం వేసుకుంటున్నానండి. మొత్తం ఇల్లంతా వేసుకుంటున్నాను. ఎన్ని ఇంట్లోకి వస్తుందంటండి. ఇలాను మనం మీరు కూడా చేసుకోండి. రాత్రి తొమ్మిది గంటల లోపల దీపాలు కూడా పెట్టుకోవచ్చు అంటండి వాకల దగ్గర. మేము దీపాలు కూడా పెట్టుకుంటున్నాము వాకల దగ్గర. మొత్తం ఇల్లంతా పొగ వేసుకుంటున్నానండి. అన్ని రూములు మొత్తం అన్నీ ధూపం వేసుకోవాలండి. అలాను శుక్రవారం రోజు అమావాస్యకి వేసుకుంటామండి. శుక్రవారం శుక్రవారం వేసుకుంటాను. అమావాస్యకి ఇలా ధూపం వేసుకుంటాను. ఆదివారం అమావాస్య రాకపోయినా కూడా మామూలు అమావాస్యకి కూడా ఇలా ఇల్లంతా ధూపం వేసుకుంటానండి. ఈరోజు దీపాలు వెలిగేయాలంటండి వాకల దగ్గర. బయట వచ్చేసి ఫుల్ గాలిగా ఉంది, అందుకే లోపల దీపాలు వెలిగించుకుంటున్నానండి. లోపల వాకల దగ్గర దీపాలు వెలిగించుకుంటున్నాను, పెద్ద వాకల దగ్గర. చూడండి, ఇలా చేసుకున్నానండి నేను అమావాస్య రోజు. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. నాకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మా దేవుణ్ణి దేవుణ్ణి మొక్కోండి ప్లీజ్. బాగా నాకు సెట్ కావాలని.